సంస్థితమస్త శ్రీచంగాలమ్మ పరమేశ్వరీదేవి నమో నమ తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి సూళ్ళూరుపేటలో గల శ్రీచంగాళమ్మ పరమేశ్వరీదేవస్థానమునందు ఈ నెల సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖు నుండి అక్టోబర్ రెండవ తారీఖు వరకు శరన్నవరాత్రి మహోత్సవాలు దసరా మహోత్సవాలు అత్యంత వైభవోపేతముగా నిర్వహించడం జరుగుతూ ఉన్నది ఈ శరన్నవరాత్రుల్లో భాగంగా అమ్మవారు మనకి పదకొండు రకాలైనటువంటి రూపాలలో దర్శనం ఇవ్వడం జరుగుతుంది మనం చైత్రమాసంలో వసంత నవరాత్రులు అంటే వసంత ఋతువులో వచ్చేటువంటి నవరాత్రుల్ని వసంత నవరాత్రులు అంటాం అలాగే శరదృతువులో వచ్చేటువంటి నవరాత్రుల్ని అంటే తొమ్మిది రాత్రులు పది పగళ్ళు తొమ్మిది రాత్రుల్ని నవరాత్రులు పది రోజులని దసరా ఉత్సవాలుగా మనం చేసుకోవడం జరుగుతూ ఉంది అలాగే ఈ శరన్నవరాత్రి మహోత్సవంలో భాగంగా అమ్మవారు మహర్ నవమి రోజున మహిషాసుర సంహారం చేసి దుష్ట సంహారం చేసి వారిని వధించి విజయాన్ని పొందింది కాబట్టి మనం విజయదశమిగా మనమంతా కూడా ఈ నవరాత్రుల్లో భాగంగా చివరి రోజున విజయదశమి అనేటువంటి పండుగని మనం అందరం కూడా జరుపుకుంటూ ఉంటాం అలాగే అంటే మానవుడికి కావాల్సినటువంటి ఏవైనా కష్టాలు ఏవైతే సంభవిస్తాయో అమ్మవారు దుష్ట సంహారం ఎలా అయితే చేసిందో మనకు ఉండేటువంటి కష్టాలన్నింటినీ కూడా అమ్మవారు పక్కన పెట్టి మనం కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా మనకి సిద్ధింపజేయాలి అనేటువంటి భావనతో ఈ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఈ యొక్క పదకొండు రోజులు కూడా అమ్మవారిని ఆరాధన చేయడం జరుగుతుంది ఈ పదకొండు రోజులు కూడా మనకి కేవలం దసరా నవరాత్రుల్లో మాత్రమే మనకి ఈ యొక్క వివిధ రకాలైనటువంటి రూపాల్లో అమ్మవారిని చూసేటువంటి భాగ్యం మనకు కలుగుతుంది అంటే మంచి విద్యార్థికి మంచి చదువు కావాలి అంటే ఎవరిని ఆరాధన చేయాలంటే దేవిని ఆరాధన చేయాలి మరి ఆ విద్యార్థికి అమ్మవారి ఈ నవరాత్రుల్లో దేవి యొక్క రూపంలో అమ్మవారి కనిపిస్తుంది కాబట్టి ఆ అమ్మవారిని ఆరాధన చేయడం వల్ల మంచి విద్యని విద్యార్థులందరికీ కూడా రావడం జరుగుతుంది అందులో భాగంగా మనకి కలియుగంలో ధనం మూలమిదం జగత్ అని చెప్పినట్టుగా మనకి ధనం లేకపోతే ఏ కార్యక్రమం అయినా సరే ఈ లోకంలో ముందుకు వెళ్ళడం చాలా కష్టం కాబట్టి అలాగే అమ్మవారు కూడా మహాలక్ష్మీ స్వరూపంలో కూడా మనకి ఇక్కడ చెంగాలమ్మ పరమేశ్వరిదేవి మనకి కనిపించడం జరుగుతుంది ఆ అమ్మవారిని ఆరాధన చేయడం వల్ల మనం కోరుకున్నటువంటి ధనం అంటే కేవలం డబ్బు మాత్రమే కాదు మనం కోరుకున్నటువంటివన్నీ కూడా శ్రీయం అని శాస్త్రం చెప్తుంది శ్రీయం అంటే మనం కోరుకున్నటువంటివన్నీ కూడా అది ధనం కిందే తీసుకోవాలి అలాంటివన్నీ కూడా మహాలక్ష్మీ స్వరూపంలో ఉండేటువంటి చంగాలమ్మ పరమేశ్వరి దేవి మనందరికీ కూడా ప్రసాదిస్తుంది అని ఆ మహాలక్ష్మీదేవిని ఈ యొక్క నవరాత్రుల్లో ఆ రూపంలో కూడా మనం ఆరాధన చేసుకోవడానికి అవకాశం ఉంది అలాగే మనకెవరైనా శత్రువులు మనల్ని ఇబ్బంది పెడుతూ మనం అనుకున్నటువంటి కార్యక్రమానికి మనకు శక్తి లేకపోతే ఆ శక్తిని కూడా ఇచ్చి మనం అనుకున్నటువంటి కార్యక్రమాన్ని విజయాన్ని పొందేలాగా చేసేటువంటిది శక్తి స్వరూపిణిగా ఉండేటువంటి అమ్మవారిగా మనం మహిషాసుల మర్థనీగా అమ్మవారిని ఆరాధన చేస్తూ ఉంటాం అలాగే అమ్మవారిని ఒక్కొక్క రూపంలో బాల త్రిపుర సుందరిగా అష్టకాళిగా ఇలా వివిధ రకాలైనటువంటి అలంకారాల్లో పదకొండు రకాలైనటువంటి అలంకారాల్లో మనం అమ్మవారిని చూడడం జరుగుతుంది ముందుగా మొదటి రోజున అమ్మవారికి పరమేశ్వరి అలంకారం రెండో రోజున గాయత్రి అలంకారం మూడో రోజున అన్నపూర్ణ అలంకారం నాలుగో రోజున అష్టకాళి అలంకారం ఐదవ రోజున మహాలక్ష్మి అలంకారం ఆరో రోజున బాలా సుందరి యొక్క అలంకారం ఏడవ రోజున చండీ అలంకారం ఎనిమిదవ రోజున సరస్వతి అలంకారం తొమ్మిదవ రోజున దుర్గాదేవి అలంకారం పదవ రోజు రాజరాజేశ్వరి అలంకారం పదకొండవ రోజున మహిషాసుర మర్థని స్వరూపంగా ఉండేటువంటి అలంకారాన్ని ఇలా ఈ రక పదకొండు రకాలైనటువంటి అలంకారాలను చేసి భక్తులందరికీ కూడా అమ్మవారిని వివిధ రకాలైనటువంటి ఆ యొక్క రూపాలలో దర్శన భాగ్యాన్ని కలిగించేటువంటి పండుగ ఈ యొక్క దేవీ నవరాత్రులు నవరాత్రులు దసరా మహోత్సవాలు మరి ఇలాంటివన్నీ కూడా చేస్తూ అందులో ప్రతిరోజు కూడా అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటివి కలియుగంలో ఏమి చేస్తే ఎక్కువ పుణ్యం వస్తుందయ్యా అంటే యజ్ఞం ద్వారా విశేషమైనటువంటి పుణ్య ఫలం వస్తుందని చెప్పి మనకి వేదం చెబుతూ ఉన్నది కాబట్టి ఆ వేదం ఏదైతే చెప్పిందో ఆ యజ్ఞం ద్వారా అమ్మవారికి హవిష్ను ప్రతిరోజు కూడా అమ్మవారికి ప్రీతిపాత్రమైనటువంటి చండీ హోమాన్ని చేసి యజ్ఞం ద్వారా అమ్మవారికి హవిస్సుని సమర్పణ చేయడం కూడా జరుగుతుంది కాబట్టి ఇంకొక శాస్త్రంలో మనకు ఇంకో మాట ఏం చెబుతుందంటే చేసుకోవడానికి శక్తి లేకపోయినా సరే చూసినా విన్నా ఇలాంటి వాళ్ళందరికీ కూడా కర్త కారయిత చేయవ ప్రేరకస్య అనుమోదక అని శాస్త్రం చెబుతున్నట్టుగా అంటే కర్త ఎవరైతే చేస్తున్నారో కారయిత దానికి కారణమైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రేరకస్య దానికి ప్రేరేపించినటువంటి వారు ఎవరున్నారో ఆమోదం తెలిపినటువంటి వారు ఎవరున్నారో ఈ నలుగురికి కూడా సమానమైనటువంటి భాగాల్లో పుణ్యం వస్తుంది అని శాస్త్రం చెబుతుంది అలా చండీ హోమాన్ని మనం పదకొండు రోజుల పాటు చేయడం జరుగుతుంది కాబట్టి యావన్ మంది భక్తులందరూ కూడా ఈ శరన్నవరాత్రుల్లో విచ్చేసి అమ్మవారిని పదకొండు రకాలైనటువంటి రూపాల్లో మనం అమ్మవారిని వివిధ రకాలైనటువంటి రూపాల్లో మనం అమ్మవారిని దర్శనం చేసుకొని చండీ యాగంలో పాల్గొని అమ్మవారి కరుణా కృపా కటాక్షాలకి పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు ఓం శ్యాం దిశ్యాం దిశాంతి